ఏం చేయాలి?
But
Just hold it and please stream it.
Live అవుతుంది.
నేను ఒక్కనే కనిపిస్తే చాలు, వీళ్ళకు రెమ్యునరేషన్ వేయలేదు కాబట్టి. అమ్మ చేతిలో పూలు అక్షతలు చేతిలో తీసుకోండి.
లైవ్ అవుతుంది కదా.
ఒక వెండి పళ్ళెం కానీ ఏదైనా ఒకటి దగ్గర పెట్టుకోండి. ఒక్కొక్క కథకి మీరు అక్షతలై ఆ పూలు అక్షతలు పల్లెల్లో వేసుకున్నప్పుడు ఇక్కడ పెట్టినా పర్వాలేదు, అది అలాగే దానికదే ఉంటుంది అనుకుంటే అలాగే ఉంచేసేయండి, నేను పర్వాలేదు. ఆగలిగితే ఏదైనా ఉంటే, లేదా మీరు పట్టుకోవడం ఇబ్బంది అయితే, లేదా పట్టుకుంటా అన్నా కూడా పర్వాలేదు.
అందులో పెట్టు మామిడాకు తాంబూలం.
అమ్మ మనం ఏం చేస్తామంటే వ్రత కథలు మొదలు పెడుతూ ఉంటాం. ఇప్పుడు అందరూ వ్రత కథలు అయ్యేంత వరకు ఉండే వాళ్ళంతా కూడా అందరికి కూడా పూలు అక్షతలు ఇచ్చేయండి అమ్మా.
లాస్ట్ తీసేసుకుంటారా?
నువ్వే మేనేజ్ చేయాలి అది.
ఇప్పుడే పట్టుకోమంటారా అండి? లాస్ట్కి ఏమంటారా?
పట్టుకొని కథలు అయ్యేంత వరకు కూడా పట్టుకొని ఉండమనండి. అమ్మ మీరు కూడా పట్టుకొని ఉండండి. మనం ఏం చేస్తామంటే వ్రత కథ అయ్యేంత వరకు కూడా చేతిలో పూలు అక్షతలు పట్టుకుంటాం కదా. మనకు అభిషేకం చేయడం, అర్చన చేయడం, ఇప్పటిదాకా రామాయ నమః గోవిందాయ నమః అని ఇప్పుడు చెప్పాం కదా. చెప్తూ ఉన్నంతసేపు ఏం చేయాలంటే ఈ పూలు తీసుకుపోయి భగవంతుడికి వేస్తున్నాం కదా, ఏం వేస్తున్నా ఆ పూలు అంటే నీ మనస్సును దాంట్లో నింపి స్వామికి స్వామి పాదాల దగ్గర వేస్తున్నాం. అదేవిధంగా నీ మనస్సు నిండా కూడా భగవంతుడిని నింపుకుంటూ ఉంటున్నాం అన్నమాట. అది మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మీ చేతిలో తీసుకున్నారు మరి పూలు అక్షతలు.
ఏం కావాలరా?
సత్యనారాయణ స్వామి వ్రత కథ మనం చెప్పుకోబోయే ముందు అసలు ఈ వ్రత కథ ఎందుకు చేస్తారు, ఈ వ్రతాన్ని ఎందుకోసం చేస్తూ ఉంటాము, దాని గురించి ఒక రెండు మాటలు. అంటే ఒక చిన్న పల్లెం ఇచ్చేసి ముందట పెట్టుకునేది అంటే చిన్న పల్లెం పెట్టుకొని దూరం జరగకుండా దగ్గరికి జరగండి దేవుడికి, బాగా దూరం. అసలు వ్రతకథ ఎందుకోసం అండి చెప్పుకుంటాము అంటే, అయ్యా మేము ఎన్నోసార్లు మేము వ్రతం చేసుకొని ఉన్నాము, వ్రతం ఎన్నోసార్లు చూసి ఉన్నాము, ఆ వ్రతాన్ని పర్వాలేదు పర్వాలేదు.
ఏయ్, తొందరగా
కొన్ని
<laughs>
సరిపోతుంది.
అయ్యా, ఎన్నోసార్లు మా జీవితంలో సత్యనారాయణ స్వామి వ్రత కథ చెప్పగా మేము విని ఉన్నాము, ఎన్నోసార్లు మేము కూడా చేయించుకున్నాము. అసలు ఈ వ్రత కథ ఎందుకు చేస్తారు? ఈ వ్రత కథ చేయడం వల్ల జరిగేటువంటి పుణ్యం ఏమిటి, పాపం ఏమిటి, ఇవన్నీ కూడా మాకు తెలుసును అని అనుకున్న వాళ్ళైనా కూడా మరొక్కసారి చెప్తాను వినండి.
మధ్యలోనే మధ్యలోనే కొడతారా లాస్ట్ కొడతారా?
అసలు ఈ వ్రత కథ ఎందుకు చేసుకుంటామయ్యా అంటే, మనం వ్రతాన్ని ఎందుకోసం చేసుకుంటాం? చిట్ట చివరగా స్వామికి మదిలోనే కోవెల కడదామా అంటే ఈ వ్రత కథ ద్వారా భగవంతుణ్ణి మనస్సులో నింపుకోవడం కోసం ఈ వ్రతం చేసుకుంటామయ్యా. ఎందుకోసమయ్యా భగవంతుడు మనస్సులో ఉండడం అని అంటే, భగవంతుడు ఎవరి మనస్సులో అయితే ఉంటాడో వాడి చిత్తానికి ఉండేటువంటి దోషాలన్నింటినీ కూడా హరించి వేస్తాడు అని చెప్తూ ఉంటారు. మనకు వాల్మీకి వ్యా వాల్మీకి భగవానులు కానీ వ్యాస భగవానులు కానీ ఏం చెప్తారయ్యా అంటే, భగవత్ కథ అనేటువంటి మకరందము అంటే ఆ భగవత్ కథ అనే తేనెని రెండు చెవులు అనేటువంటి దోసిళ్లతో జుర్రండి అని చెబుతూ ఉంటారు. పిబత భాగవతం రసమాలయం ముహురహో భువి భావుకాహ అని చెప్తూ ఉంటారు. అయ్యా, ఈ విధంగా మనం వ్రత కథ అందుకోసం చేసుకుంటాం, అంతేకాని వ్రతం చేసుకోకపోతే స్వామి మన పైన కోపానికి వస్తాడనో, స్వామి ఏదో శపిస్తాడనో, ఇంకోటనో ఇంకోటనో కాదయ్యా. వ్రతం చేసుకున్నటువంటి వాడికి మరి శుభాలు ఎందుకు కలుగుతాయి, వ్రతం చేసుకున్న వాడికి ఎందుకు ఇబ్బందులు కలుగుతాయి అని అంటే, ఎప్పుడైనా కూడా ఒక తల్లి తండ్రి పిల్లవాడికి ఏదైనా కొనిస్తాను కొనివ్వకపోతే పిల్లవాడు అలుగుతాడు, కానీ భగవంతుణ్ణి ఏమని చెప్తాం? త్వమేవ మాతా చ పితా త్వమేవ, నువ్వే తల్లివి తండ్రివి కృష్ణ అని కదా మనం ప్రార్థన చేస్తాం. అలాంటి పరమాత్మ నువ్వు వ్రతం చేసుకుంటే వ్రతం చేసుకుంటేనే అనుగ్రహించడం, వ్రతం చేసుకోకుంటే అనుగ్రహించకపోవడం అనేది ఉంటుందా? అంటే ఏమిటి అనుగ్రహించడం అంటే, ఈ జీవితం అంతా కూడా సుఖమయంగా ఉండాలి, చాలా డబ్బు కావాలి, గొప్పనైనటువంటి శుభాలు కలగాలి, ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యాలు ఉండాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలి, ఇవన్నీ కదా ఉండాలి. మరి అమెరికాలో ఉండేటువంటి వాడో లేదా అమెరికాకు అధిపతో ఇంకొకడు ఇంకొకడు వాడికి లక్ష్మి తెలుసా, సత్యనారాయణ తెలుసా, విష్ణు తెలుసా, మరి వాళ్ళందరినీ ఎవరు అనుగ్రహిస్తున్నారు అంటే అఖిలాండకోటి బ్రహ్మాండాలన్నింటినీ కూడా సృష్టించినటువంటి వాడు, అన్నీ కూడా ఆయన పిల్లలే కదా, అందరూ కూడా ఆయన పిల్లలే కదా, అందరినీ ఆయన అనుగ్రహించడమే ఆయన పని. ఆయన మనం అంతా కూడా వ్రతానికి ముందు ఏం కట్టుకున్నామండి? కంకణం కట్టుకున్నాం కదా. ఈ కంకణానికి భర్త ఎవరో తెలిసిన, ఈ కంకణం అనే ఆ కంకణానికి ఉండేటువంటి అధిదేవత సూత్రవతి అంటాం. ఆ సూత్రవతీ దేవి భర్త విశ్వక్సేనుడు అన్నమాట. మనకు వెంకటేశ్వర స్వామికి పూజ చేసినా, రాముడి కళ్యాణం చేసినా, లేకపోతే విష్ణు ఆలయాల్లో ఎక్కడ ఏ పూజ చేసినా కూడా మనం ఆ విశ్వక్సేనుని ఆరాధన చేసి కంకణం కట్టుకుంటూ ఉంటాం అన్నమాట. మనకంతా కూడా గణపతి పూజ చేసి కంకణం కట్టుకుంటూ ఉంటాం కదా, విష్ణు ఆలయాల్లో విశ్వక్సేనుడు చేస్తాం. ఆ సూత్రవతీ దేవి అంటే ప్రతి పూజలో కూడా మనం కంకణం కట్టుకొని మొదలు పెడతాం కదా. భగవంతుడు కూడా ఒక అద్భుతమైనటువంటి కంకణం కట్టుకొని ఉంటాడట. ఏం కంకణం అయ్యా అంటే లోక రక్షైక దీక్షా కంకణం. లోకాన్నంతటినీ కూడా ఎప్పుడు కూడా నేను రక్షిస్తూ ఉంటాడట. అలాంటి కంకణధారి అయినటువంటి ఆ పరమాత్మ ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటాడు కదా. అందువల్ల అందరినీ కూడా రక్షిస్తాడయ్యా, ఎవరిని ఇబ్బంది పెట్టాడు. కానీ వ్రతం చేసుకున్నటువంటి వాడు ఇబ్బందులు ఎందుకు పడుతూ ఉంటాడయ్యా అని అంటే, ఎవరైతే భగవంతుణ్ణి మనస్సులో నింపుకోలేకపోయారో, వ్రతం కథ వినకుండా భగవంతుణ్ణి మనస్సులో ఎవరైతే నింపుకోలేకపోయారో వారి మనస్సంతా కూడా అనేకమైనటువంటి గందరగోళాలతో, చీకాకులతో ఉంటూ ఉంటుంది కదా. అందువల్ల వాడి జీవితం అంతా కూడా అయోమయంగా ఉంటూ ఉంటుందయ్యా. ఏమిటి దాని అర్థం ఏమిటయ్యా అంటే, ఎవరైనా ఒకరు చెట్టును చూసో, పుట్టను చూసో, లేకపోతే చీకటిని చూసో, లేదా ఎత్తును చూసో, లోతును చూసో భయపడుతూ ఉంటారు. కొంతమంది తమ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళని చూసి భయపడుతూ ఉంటారు, కొంతమంది తమ ఉద్యోగం దగ్గర ఉండేటువంటి వాళ్ళని చూసి భయపడుతూ ఉంటారు. అలా ఒక్కొక్కరికి, కొంతమందికి జంతువులను చూస్తే భయం. ఇవన్నీ కూడా ఎందుకు కలుగుతూ ఉంటాయి? భయాలు, ఆందోళనలు, గజిబిజి జీవితాలు ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే, వాడి మనస్సులో ఉండేటువంటి అపోహలన్నీ కూడా వాడిని వెంటాడుతూ వెంబడిస్తూ ఉంటాయి. కానీ ప్రహ్లాదుడు అనేటువంటి మహారాజు, ప్రహ్లాద మహారాజు ఎలాంటి వాడయ్యా? ఆయన పైన బల్లాలు విసిరినా, పర్వతాలపై నుంచి పర్వతాలపై నుంచి పారవేసినా, సముద్రంలో పారవేసినా, ఎక్కడ చేసినా, అగ్నిలో వేసినా కూడా ఆయన ఎప్పుడు కూడా స్మరించింది ఏమిటి? నారాయణ నారాయణ మంత్రం అంటూ ఉంటాడు కదా. ఆ విధంగా ఏది ఆయనను ఇబ్బంది పెట్టడానికి వచ్చినా కూడా భగవంతుణ్ణి ఏ విధంగా అయితే ప్రతి వస్తువులో చూసి తరించాడో, మనం కూడా అదే విధంగా భగవంతుడు మనస్సులో ఉంటే ఆ విధంగా చూస్తామయ్యా. భగవంతుడు మనస్సులో లేనటువంటి వాడు ఆ విధంగా తన జీవితం అంతా కూడా చీకాకుగా చేసుకుంటాడు. ఏ విధంగా అయితే ఒక దారం చిక్కులు పడకుండా ఉంటే ఎంత హాయిగా ఉంటుందో, చిక్కులు పడితే ఎంత గజిబిజిగా ఉంటుందో, అదే విధంగా మానవ జీవితం కూడా ఒక పువ్వు వికసిస్తున్నట్టుగా, ఒక సీతాకోక చిలుక అందంగా ఎగురుతున్నట్టుగా మనిషి జీవితం కూడా అంత అందంగా ఉండాలి కదా. ఎందుకు ఇన్ని కష్టాలు అంటే, తన జీవితం అంతా కూడా చాలా సాఫీగా ఉన్న వాటినంతా కూడా అనేకమైనటువంటి చిక్కుల పడవేసుకుంటూ ఉంటాడయ్యా. అందుకోసమని గందరగోళాలు అవుతూ ఉంటాయి. అందువల్ల మిగిలిన ఏ జీవికి లేనటువంటి కష్టాలన్నీ కూడా మనిషికి మాత్రమే ఉంటాయి. మనిషికి మాత్రం ఇప్పుడు భార్యాభర్త గొడవలు ఉంటాయి, ఇంకేదో గొడవలు ఉంటాయి, ఇంకేదో గొడవలు ఉంటాయి. ఇవన్నీ ఎవరికి ఉంటాయండి? పాపం పిల్లికో ఎలుకకో ఉంటాయా? హాయిగా ఉంటుంది, హాయిగా తింటుంది, పడుకుంటుంది, హాయిగా చీ ఏ చీకాకు లేకుండా బతుకుతూ ఉంటుంది. మనిషికే ఎందుకు ఇవన్నీ గొడవలు అంటే, మనిషి మనస్సులో ఒక పెద్ద ప్రపంచం తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఆ ప్రపంచంలోకి ఎప్పుడైతే భగవంతుణ్ణి నీవు పంపించగలుగుతావో అప్పుడు సుఖంగా ఉంటుంది. ఏ విధంగా పంపిస్తావండి? మనస్సు లోపలికి భగవంతుడు రమ్మనగానే వచ్చి ఆయన కూర్చుంటాడా? అంత సులభంగా? యశోదదేవే వెనకాల పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఎక్కడా దొరకకుండా ఉరికి అడిగే ఉరికాడు కదా. కార్తీక మాసంలో మనం కార్తీక దామోదరుడిగా చేసుకుంటాం కదా. అప్పుడు ఆ అమ్మకు ఒక్కసారి ఇక నేను పరిగెత్తలేనురా దొరుకు అనగానే అప్పుడు దొరుకుతాడు.
యోగులకు, మునులకు, దేవతలకు ఎవరికీ దొరకనటువంటి వాడు అమ్మ ప్రేమకు, అమ్మ భక్తికి అలా దొరికాడు అని చెప్తూ ఉంటారు భాగవతంలో. ఆ విధంగా మరి మనకు ఏ విధంగా దొరకాలయ్యా అని అంటే, ఎవరైనా ఒక అతిథి మన ఇంటికి రావాలంటే ఏముండాలండి? వాడికి మన అడ్రస్ ఉండాలి, ఆ విధంగా వాడికి ఒక పర్మిషన్ ఉండాలి. వాడికి వచ్చిన తర్వాత ఆ తలుపుకు తాళమో గొల్లెమో ఉంటే వాడు లోపలికి రాలేడు కదా. అదే విధంగా భగవంతుడు మనస్సు లోపలికి రావాలంటే ఏం చెయ్యాలి అంటే, రెండు చెవులనే తలుపులు బారులా తెరుచుకుని భగవత్ కథని లోపల నింపుతూ ఉంటే భగవంతుడు మనస్సు లోపలికి వస్తాడు. వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? చిత్తస్థ దేవకీ సుతః భగవాన్ కృష్ణ స్వయం హరతి సకల చిత్త దోషాః అని చెప్తుంటారు. ఆ విధంగా మనస్సుకు ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగింపవేస్తాడట. అందుకోసమని మనం వ్రతం చేసుకోవడం అందుకోసం చేసుకుంటామయ్యా. మరి వ్రతం చేసుకోవడానికి ఏమైనా నియమాలు ఉన్నాయా అని అంటే, వ్రత కథ వినాలి, వ్రతం చేసుకోవాలి అంటే మనం ఎవరైనా పెద్దవాళ్ళు దొరికితే ఏం చెప్తాం? నా జీవితంలో ఏదైనా అదృష్టం ఉందా, నా జీవితంలో ఏదైనా భాగ్యం ఉందా అని అడుగుతూ ఉంటాం కదా. మనందరికీ కూడా ఈ భాగ్యనగరానికంతటికీ కూడా భాగ్యలక్ష్మీదేవి భాగ్యాలను సౌభాగ్యాలను ఇస్తూ ఉంటుంది కదా. మరి మన జీవితంలో భాగ్యాలు కలగాలంటే ఏం చెయ్యాలండి అని అంటే, అన్నమయ్య ఒకే ఒక మాటలో చెప్తాడు, వినరో భాగ్యము విష్ణు కథ. విష్ణు కథ ఎవడైతే వింటాడో వాడి జీవితమే భాగ్యము అని చెప్తూ ఉంటాడు. ఆ విధంగా అందుకోసమని మనం భగవత్ కథ వినాలయ్యా. వినేటప్పుడు త్రికరణములు కూడా శుద్ధిగా ఉండి వ్రతాన్ని వినాలి అని చెప్తారు. ఏ విధంగా త్రికరణాలు అంటే మన మనస్సు, మన మాట, మన శరీరము, ఈ మూడు కూడా శుద్ధిగా ఉండి ఏ పని చేసినా కూడా అది సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఏ విధంగా చేయాలి? ఆ మూడింటిని కూడా శుద్ధి చేసుకోవాలి. ఆ విధంగా ఉండాలి అంటే మనం కూర్చున్నంతసేపు నడుము నిటారుగా ఉండాలి. నడుము వాల్చామంటే నిద్రపోయినటువంటి ఫలితం వస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. అదేవిధంగా మన మనస్సు లోపల ఒక కోరిక భగవంతుడికి చెప్పుకుంటూ ఉండాలి. ఏం కోరిక చెప్పాలయ్యా? నాకు కోరిక అనగానే కొన్ని కోట్ల కోరికలు ఉన్నాయి. ఏ కోరిక చెప్పుకోవాలి భగవంతుడికి అంటే, ఒక్క కోరిక చెప్తే మిగిలిన కోరికలన్నీ కూడా తీరిపోయి ఒక్క కోరిక ఉన్నది. ఆ కోరిక చెప్పుకున్నా అనుకోండి అన్ని కోరికలు తీరిపోతాయట. ఏం కోరిక అంటే, నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడనెయ్యము. స్వామి, నీ పాద సేవ నాకెప్పుడు కూడా దొరకాలయ్యా. నీ పాదాలే దొరికాయనుకోండి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన నువ్వే నాకు దొరికాక ఇంకా మిగిలిన ఏవైనా కూడా అవే సిద్ధిస్తాయి కదా. అలా నీ పాద కమల సేవ నాకు కావాలయ్యా, నీ పాద అర్చన చేసేటువంటి అర్చకులతోటి నాకు స్నేహం కావాలయ్యా. అదేవిధంగా నా మనస్సు నిండా కూడా ఎప్పుడు కూడా మనకు ఎలాంటి ఎలాంటిది కావాలంటాం, ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక పాత్ర, నీటి పాత్రనో పాల పాత్రనో బియ్యం పాత్రనో ఇస్తే సగం సగం పోస్తే అలా ఎందుకురా మొత్తం నిండా పోయి అని చెప్తూ ఉంటాం కదా. ఆ విధంగా మనస్సు నిండా నాకు భక్తి ఉండాలయ్యా, ఈ కోరిక ఒక్కటి తీర్చు అని మనస్సులో చెప్పుకోవాలట. మరి శరీరాన్ని నిటారుగా పెట్టాం, మనస్సులో ఒక కోరిక చెప్తున్నాం. మరి మాటతో ఏం చెయ్యాలి అని అంటే, మన మనస్సు ఎలా ఉంటుందయ్యా అంటే ఇక్కడే కూర్చుంటుంది. అమెరికాకు, లండన్కు, ఉన్న ఉన్న దేశాలన్నీ కూడా తిరిగి వస్తూ ఉంటుంది. మనకు తరగతి గదిలో చెప్తూ ఉంటారు కదా, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్, ఇక్కడే ఉన్నట్టుగానే ఉంటాం, ఇక్కడే కనిపిస్తూ ఉంటాం, కానీ ఇక్కడ ఉండం అన్నమాట. అలా తిరగకుండా ఉండడానికి భగవత్ పూజలోనే మన మనస్సంతా కూడా లీనమవడానికి ఏం చెయ్యాలంటే, మనకు చాలా మంది చెప్తూ ఉంటారు, అయ్యా ఎన్నో పూజలు చేశానయ్యా ఏం ఫలితం లేదయ్యా అంటే, దాని ఫలితం ఉండాలంటే నీ మనస్సు అక్కడ ఉండాలి కదా, లగ్నం కావాలి కదా, అసలు ఏం చేస్తున్నామో తెలియాలి కదా. అందువల్ల ఆ మనస్సు అక్కడ ఉండడానికి ఒక గాలికి ఎగిరిపోయే ఓ పేపర్ పైన పేపర్ వెయిట్ ఏ విధంగా అయితే పెడతామో, నీ మాట భగవన్నామం చెబుతూ ఆ మనస్సును అక్కడ పెట్టాలయ్యా.
నెయ్యి వేయాలా?
ఓం శ్రీరామాయ నమః అనుకుంటూ భగవత్ కథ వినాలయ్యా. ఈ విధంగా వ్రత కథను ఎందుకు వింటాం, ఎలా వినాలి అనే రెండు ముక్కలు చెప్పుకున్నాం. రెండు ముక్కలైనా ఇంకా ఐదు కథలు ఉన్నాయి. ఇవాళ అవుతుందా మరి ఐదారు సంవత్సరాలు చెప్తాడా ఏగారని భయపడకుండి అందరూ కూడా భగవన్నామాన్ని చెప్పుకుంటూ, నాయన కొద్దిగా వెనకాల దాన్ని రెక్కలు ఏం తీయకు, రెండు చేతులు లేపటం ఏం చేయమంటే చేస్తాను తల్లి.
స్పూన్తో.
గిన్నె.
అథ వ్రతకథా ప్రారంభ. ఏకదా నైమిషారణ్యే ఋషి శౌనకాదేహ పప్రచ్చ సూతం పౌరాణికం కలు. పూర్వము నైమిషారణ్యంలో సూ శౌనకాది మహాములందరూ కూడా సత్రయాగం చేస్తున్నారట. అక్కడ సూత పౌరాణికుడి వద్ద అనేకమైనటువంటి ధార్మికమైనటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారట. ఆ సూత పౌరాణికుడి వద్దకు వెళ్ళి నమస్కరించి, మహానుభావ, కలియుగంలో మానవులందరూ కూడా కష్టపడుతూ ఉంటారు అని చెప్పారు కదా, మరి కలియుగంలో మానవులందరూ కూడా ఆనందపడాలి, సుఖపడాలి, ఆ భగవద్ అనుగ్రహం పొందాలంటే ఏదైనా మార్గం ఉంటే దయతో చెప్పండి అని ప్రార్థన చేస్తున్నారట. అప్పుడు చెప్తూ ఉన్నట సూత పౌరాణికుడు, నాయనలారా, వ్యాస భగవానుడు చెప్పినట్లుగానే, ఏమిటండి సూతుడు ఏమిటి వ్యాసుడేమిటి అంటే, వ్యాస భగవానుడి శిష్యుడు సూతుడు అన్నమాట. సూతుడు అనే పేరు ఏమిటండి, మేమంతా కూడా ఎన్నో గొప్ప గొప్పమైనటువంటి పేర్లు గూగుల్లో వెతికి పెట్టుకుంటాం, సూతుడు అనే పేరు ఏమిటండి అని అంటే, సు ఊతః, గొప్పగా చెప్పగలిగినటువంటి నైపుణ్యం కలిగినటువంటి వాడు కనుక అతన్ని సూతుడు అంటారయ్యా. ఆయన ఎన్నో విషయాలు కూడా ఈ శౌనకాది మహాములందరికీ కూడా చెప్పినారట. ఆయన చెప్తూ ఉన్నట్ట, కలియుగంలో వ్యాస భగవానుడు చెప్పినట్టుగా మిగిలిన యుగాల్లో కంటే కలియుగంలో మానవులు తరించడం చాలా సులభమయ్యా, వాళ్ళ జీవితాలంతా కూడా చాలా హాయిగా ఉంటాయని చెప్తున్నట్ట. ఏమిటండి మేము విన్నదంతా కూడా కలియుగంలో మానవులంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారని వింటే, మీరేమో కలియుగంలో మానవులు హాయిగా ఉంటారని ఎందుకు చెప్తున్నారు అంటే, మిగిలిన కృత త్రేత ద్వాపర యుగాల్లో వేల సంవత్సరాలు తపస్సులు చేసినా కూడా భగవద్ అనుగ్రహం పొందకుండా, మోక్షం అనేటువంటి పదవిని పొందకుండా తిరుగుతూ ఉంటారు కదా.
ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసినా భగవంతుడు కనిపించడు కదా. కానీ కలియుగంలో భగవంతుణ్ణి కలౌ కీర్తయ కేశవం నోరు నొవ్వంగా హరికీర్తి నుడవడిని అన్నట్లుగా భగవంతుణ్ణి ఎవడైతే గుణకీర్తన చేస్తూ ఉంటాడో వాడు తరించిపోతాడయ్యా. ఇంకొక గొప్పనైనటువంటి వృత్తాంతం ఉన్నది, సావధానంగా వినండి అని చెప్తున్నట. పూర్వము మీ వల్లనే నారద మహర్షి కూడా కలియుగంలో మానవులు పడుతున్నటువంటి బాధను చూసినటువంటి వాడై విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. అదంతా కూడా చెప్తాను వినండి అన్నట. మూడు లోకాలు కూడా తిరుగుతున్నటువంటి వాడైన నారద మహర్షి కలియుగంలో మానవులు పడుతున్నటువంటి ఈతి బాధలన్నీ కూడా చూడలేక విష్ణులోకానికి వెళ్ళి విష్ణువుకి ఈ విషయమంతా కూడా చెబుదామని వెళ్ళాట. అక్కడికి పోతే మనం అంతా కూడా ఏం చేస్తామండి, తిరుమలకు పోగానే ఆయనకు ఎన్నో పెద్ద పెద్ద కోరికలన్నీ కూడా లిస్టు పెట్టి చెప్దాం అనుకుంటాం. కానీ ఆయన దగ్గరికి పోయి బయటికి రాగానే లోపల అసలు చూసామా లేదా కూడా తెలియకుండా మర్చిపోయి వస్తాం కదా. అంత మాయ చేస్తాడు విష్ణుమూర్తి. మరి ఆయన అలాంటి వాడు నారద మహర్షి లోపలికి పోగానే ఆయన యొక్క అందాన్ని చూసి పాటలు పాడుతూ ఉన్నట్ట. ఎంత అందమైనటువంటి వాడు అయ్యా, ఎంత గొప్పనైనటువంటి భుజాలు కలిగినటువంటి వాడు, ఎంత గొప్పనైనటువంటి కన్నులు కలిగినటువంటి వాడు అని కీర్తన చేస్తూ ఉన్నారట. జీవితం కుండరీకాక్ష అని కీర్తన చేస్తూ ఉండగా అప్పుడు ఆ విష్ణుమూర్తి అడుగుతున్నట్ట, నాయన ఎందుకోసమయ్యా ఇక్కడికి వచ్చావు అని చెప్పగా, కలియుగంలో మానవులంతా కూడా అనేకమైనటువంటి ఇక్కట్లు పడుతున్నారు, వాళ్ళకి ఏదైనా ఉపాయం ఉంటే దయతో చెప్పండి అని ప్రార్థన చేశాట. అప్పుడు ఆ విష్ణుమూర్తి చెప్తున్నట్ట, నాయనలారా కలియుగంలో మానవులంతా కూడా ప్రతి చిన్న విషయానికి కూడా అబద్ధాన్ని ఆశ్రయిస్తూ ఉంటారయ్యా. ఎవరైతే సత్యాన్ని వ్రతంగా కలిగి ఉంటారో, సత్యాన్ని ఆశ్రయిస్తూ ఉంటారో, భగవంతుడికి ఉన్నటువంటి కళ్యాణ గుణాల్లో ఎలాంటి గుణాలు ఉన్నాయండి? ఆయనకు ఉన్నటువంటి గుణాలు దయానిధి, గొప్పనైనటువంటి దయ కలిగినటువంటి వాడు, సత్యవ్రతుడు, ఇలాంటివన్నీ కూడా ఆయన గుణాలు కదా. ఏమిటి ఆయనకు సత్యము అని అనగా మనం ఈ ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం కదా, ఎవరికైనా సత్యం అని పేరు పెట్టామనుకోండి వాడికి అసలు వాడి జీవితంలో వాడు సత్యమే పలకడు. ఎవరికైనా కోటేశ్వరు అని పెట్టాడు వాడికి కోట్లే ఉండవు. ఆ విధంగా అలా కాకుండా మరి భగవంతుడి గుణాలు అలాంటివా అంటే కాదయ్యా. ఆయనకి ఏ పేరైతే ఉందో సత్యవ్రతుడు అని అంటే ఆయన సత్యవ్రతుడే, సత్య సంకల్పుడు అంటే సత్య సంకల్పుడే, ఆ విధంగా ఉంటారయ్యా. ఆ విధంగా భగవంతుడి యొక్క గుణమైనటువంటి సత్యస్వరూపాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో కలియుగంలో వాడు తరించిపోతాడయ్యా. ఈ విధంగానే సత్యనారాయణ స్వామి వ్రతమును గొప్ప వ్రతం ఉన్నది. ఆ వ్రతాన్ని కనుక ఆశ్రయించినటువంటి వాడు, చేసుకున్నటువంటి వాడు సకల శుభాలు కూడా పొందుతాడు అని చెప్పగా, అయ్యా ఈ వ్రతం ఎవరు చేసుకోవాలి, ఈ వ్రతానికి అధిష్టాన దేవత ఎవరు, ఈ వ్రతానికి అర్హతలు ఏమిటి, అన్నీ కూడా నాకు సవివరంగా చెప్పండి అని ప్రార్థన చేశాట. అప్పుడు మళ్ళీ విష్ణుమూర్తి చెప్తూ ఉన్నట్ట, ఈ వ్రతానికి ముఖ్యమైనటువంటి అర్హత సత్యం పలకడం. సత్యవ్రతం చేసుకోవాలంటే ముఖ్యంగా వాడు సత్యవ్రతుడై ఉంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చునయ్యా. ఈ వ్రతాన్ని ఎవరెవరు చేసుకోవచ్చును అంటే ఈ వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాల్లో ఎవరైనా కూడా ఈ వ్రతాన్ని చేసుకునవచ్చును. ఈ వ్రతానికి అధిష్టాన దేవత ఎవరు అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండాల్లో ప్రతి వస్తువుకు కూడా ఒకే పేరుతో పిలవాలి అంటే నారము అని పిలవచ్చు. నారము అంటే దానికి కొద్దిగా జ్ఞానం ఉన్నది అని చెప్పడానికి దాన్ని నారము అంటారు. ఈ నారములన్నీ కూడా ఎవరినైతే ఆశ్రయిస్తూ ఉన్నాయో, ఎవడి వల్ల అయితే సృష్టింపబడుతున్నాయో, ఎవడి వల్ల అయితే స్థితి కాబడుతున్నాయో, ఎవడి వల్ల అయితే లయము కాబడుతున్నాయో వాణ్ణి నారాయణుడు అంటారయ్యా. ఈ వ్రతానికి అధిష్టాన దేవత సత్యనారాయణుడు అని చెప్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర వర్ణాల్లో ఎవరైనా కూడా చేసుకోవచ్చునని చెప్పాను కదా. ఈ వ్రతాన్ని ఎక్కడైతే చేసుకుంటారో అది వాళ్ళ ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, నదీ తీరంలో కానీ, సముద్ర తీరంలో కానీ ఈ వ్రతాన్ని చేసుకోవచ్చునయ్యా. ఈ వ్రతం ఎక్కడైతే చేసుకుంటారో అక్కడ ఆవు పేడతో వలికి ఐదు రంగులతో ముగ్గులు వేసి దానిపైన పీఠం నుంచి, దానిపైన నూతన వస్త్రం నుంచి, దానిపైన ధాన్యపు రాశి నుంచి, దానిపైన నవరత్న ఖచ్చితమైనటువంటి బంగారు కలశాన్ని కానీ, శక్తి లేనటువంటి వాడు వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, మట్టి కలశాలు ఉంచుకొని ఆ కలశం లోపల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ విష్ణుమూర్తిని దాని లోపల ఆవాహన చేసుకున్నటువంటి వాడై దాని లోపల ఆవాహన చేసుకున్నటువంటి వాడే గణపతి, గౌరీ దేవతల్ని, పంచలోక పాలకుల్ని, ఇంద్రాదష్ట దిక్పాలకుల్ని, ఆదిత్యాది నవగ్రహాల్ని అందరినీ కూడా ఆ మంటపంలో ఆవాహన చేసి యథోపచార పూజలు చేసి సత్యనారాయణ స్వామికి షోడశోపచార పూజలు చేసి, ఏమిటండి షోడశోపచార పూజలు అని అంటే, ఎందుకోసం పదహారే చేయాలి అంటే మనకు అన్నమయ్య ఇంకో పాటలో చెప్తాడు, షోడశ కళానిధికి షోడశోపచారంలో ఆయన పదహారు గుణాలతో పరిపూర్ణుడు కనుక పదహారుగా పరిపూర్ణంగా ఆయనకు ఉపచారాలు చేసి మధురమైనటువంటి పదార్థాలను ఆయనకు నివేదన చేయాలి. ఎందుకంటే మధురమైన పదార్థాలే నివేదన చేయాలి, స్వీట్లే ఎందుకు నివేదన చేయాలి అని అంటే, ఎవరైనా మనం ఈ లోకంలో చూస్తూ ఉంటాం కదా, ఉప్పు కారం ఎక్కువగా తినేటువంటి వాడు వాడికి చాలా కోపం రా బాబు అని అంటూ ఉంటాం కదా. ఆయన దయతోటే నిండిపోయినటువంటి ఒక సముద్రం అంత దయ కలిగినటువంటి వాడు కనుక ఆయనకు మధుర పదార్థాలని నివేదన చేస్తూ ఉంటాం. అధరం మధురం వదనం మధురం, ఆయన మొత్తం మధురంగానే ఉంటాడట, చాలా తీయగా ఉంటాడట ఆ స్వామి. ఆ విధంగా మధురమైనటువంటి పదార్థాలన్నింటిని కూడా నివేదన చేస్తూ ఉంటారట. తర్వాత భగవత్ కథలను ఐదు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ భగవత్ కథలను విని భగవంతుణ్ణి మనస్సు నిండా నింపుకున్నటువంటి వారి ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి వచ్చినటువంటి బ్రాహ్మణోత్తముని సత్కరించి వచ్చినటువంటి బంధుమిత్రాదులందరికీ కూడా భోజన తాంబూలాలనిచ్చి ను వారి గృహమునకు నృత్య గీత వాద్యములతో భగవంతుడి భజన చేస్తూ ఎవరైతే ఇంటికి ప్రవేశిస్తారో వాళ్ళకందరికీ కూడా సకల శుభాలు కూడా కలుగుతాయని విష్ణుమూర్తి నారదుడికి ఎరిగించని సూత పురాణికుడు శౌనకాది మహాములకు చెప్పడం. బోల్ సత్యనారాయణ భగవాన్కి. పూలు అక్షతలు అక్కడ వేయండి, కొబ్బరికాయ కొట్టండి, హారతి ఇవ్వండి. నేను బాగా స్పీడ్గా చెప్తున్నాను కాబట్టి మీరు కూడా బాగా స్పీడ్గా చేసేసేయండి.
వీళ్ళదే కదా, వీళ్ళేనా కొబ్బరికాయ?
తల్లి లక్ష్మి క్షీర సముద్ర రాజతనయం, అదేదో మధ్యలో ఏదో అనింది కదా, ఏమన్నా ఇటు పక్క ఈ అమ్మాయికి ఇచ్చి.
స్టాండ్. ఆంటీ.